వెళ్ళేది ఇచ్చిండా తులం బంగారం అని ఇచ్చిండా?
హ్మ్.
ఇయ్యలే.
హ్మ్.
ఇచ్చాడా?
హ్మ్.
మరి ఎన్ని ఇస్తాడు ఇక పైసలు? వాళ్ళు ఎక్కడ ఉన్నాయి ఇక్కడ? నీలాంటి కాదు, ఇక దేశం అంతా బోర్ల పడ్డారు, కథం అయిపోయింది.
హ్మ్.
ఇక తర్వాత అది ఒక మూడు సంవత్సరాలు ఇప్పుడు ఏ దినాలు కానీ అంతకుముందు లొల్లు కాదు, గొల్లు కాదు, ఈయన చేయబట్టి ఈయన గెలిచి ఏం చేసిండు మాకు?
హ్మ్.
ఈ రోళ్ళన్ని ఎవరు అగో ఈ రోళ్ళన్ని ఎవరు వేయించిండు?
హ్మ్.
ఇది ఏంటిది? ఆయన ఉన్నప్పుడు ఇగో సుంకర సత్తి కాపాయన మాకు ఇరవై నాలుగు గంటలు అంత తీసేది.
హ్మ్.
కాపాయాలు ఏమంటారు మాకు ఇట్లా ఆతులు దుమ్ముతుంది ఇప్పుడు మాకు.
హ్మ్.
ఇది ఏంటిది? కబ్బు వాసన వస్తుంది నాకు.
హ్మ్. హ్మ్.
మరి ఈయన చేసిన పని ఒక్క రోజు ఒక్క నాలుగు ఇస్తాడుగా, ఎందుకు ఇస్తాడు నాది?
హ్మ్. అప్పుడు ఎట్లుండే?
రోజు ఆన కొట్టిన కమ్మతో నాలుగు తీసుడు, అన్నీ చేసుడు, మొత్తం వాడ వాడకు చీటి అవి రోడ్లు చేసిండు, మోరీలు కట్టించిండు.
హ్మ్.
మా వాడకైతే అట్టి గిట్టు ఉండే ఈ నాలుగు.
మరి ఇప్పుడు ఎందుకు చేత్తలేరు?
అడిగేటోడు ఎవ్వరు అడుగుతాడు, అడిగేటోడు లేకలేక అప్పుడు సార్ కాదు.
హ్మ్.
ఎప్పుడన్నా నీ వారికైనా కానీ ఎన్నడన్నా సర్పంచ్ లేకుండా ఊరికి ఉన్నాడా?
హ్మ్. హ్మ్.
ఉన్నాడా నేను అంటానా?
అదే.
నువ్వు ఎన్నేళ్ళ గెలిచి మరి సర్పంచ్ ఏడి?
అవును.
నేను ఎవరిని పట్టుకొని పోవాలి?
హ్మ్.
నాకు అది పోయి తొక్కుతా అంటే ఒక్క సర్పంచ్ ఎవడు వస్తాడే మాకు?
<chuckles> అవును.
అరే లేదు గట్లగా నువ్వు నన్ను స్టేషన్లో పెద్ద మనిషి కష్టం మాట్లాడతా నేను.
ఏ నువ్వు మాట్లాడే కరెక్టేనా? హ్మ్. ఆ! అవును.
ఉన్నాడా?
హ్మ్.
మనం ఎవరిని పట్టుకొని పోవాలి?
హ్మ్.
సర్పంచులు ఏమన్నా లేకుండా ఉన్నారా ఊరికి?
అవును. లేరు.
మరి ఏం చేసుడు ఇది?
హ్మ్.
మేము ఎట్లా చేసుడు?
హ్మ్.
ఇక ఎప్పుడు తీయవారు? ఏడన్నా వచ్చి తీస్తాడా? గబ్బు వాసన వస్తాను వాళ్ళు.
హ్మ్.
ఒక్క పారవాడు తీసిండు సాపాయలు కానీ. అదే ఈ సుంకర్ సత్తి సర్పంచ్ ఉన్నప్పుడు వాళ్ళు ఎంబడి తెల్లరంగా ఆరు గంటలకు గ్రామ పంచాయతీ ఏంటంటే తీసుకొచ్చి ఏమంటే నాలుగు తీసిండు వాడ వాడ.
మరి పుట్టమధు ఎందుకు ఓడిపోయిండే?
జనాలు చేయటం చెప్తున్నా నేను ఇప్పుడు బాబు, జనాలు చేయబట్టే.
హ్మ్.
మరి పుట్టమాది ఏం ఏం తప్పు చేసింది?
హ్మ్.
ఏం దొంగతనం చేసింది? ఏం దొంగతనం చేసింది?
హ్మ్.
అదే పెద్ద మనిషి అన్నప్పుడు నువ్వు తింటా కాదు నేను తింటా కాదు పాటు చెప్తానా?
హ్మ్. హ్మ్.
అన్నం పెట్టిన సున్నం పెట్టినావు.
హ్మ్.
మరి ఈ రోడ్ ఎందుకు కాలే? ఈ రోడ్ ఎన్నడో ఏ సాధించాను. భూపాలపల్లికి ఎన్ని పదిహేను కిలోమీటర్లు ఉంటుంది, ఎట్లా తూళ్ళప్పుడు కిసరపల్లి నుంచి ఈ రోడ్ ఎందుకు ఆగింది?
హ్మ్. హ్మ్.
వాళ్ళు పెట్టింది. మాకు నీళ్ళు లేకపోతే మాత్రం ఇక్కడ శాతం పైకి ఆరు చేసినా కాకపో.
హ్మ్.
అవునా? ఇది కాకపోవు.
అవును.
అవునా?
అవును.
అంతకుముందు శ్రీధరబాబు ఉన్నప్పుడు అలా అయి ఉన్నప్పుడు ఈ కాంచెలు చేసి అక్కడ అదే నైల గుల్లాలు ఎక్కడ అక్కడ పెట్టిన సోన పెళ్ళి ఇక్కడ పెట్టిండా?
హ్మ్.
దీనికి అప్పుడు పద్నాలుగు కోట్లతో నచ్చింది ఏంటిది ఈ బిరుదు.
హ్మ్.
దీని పైసలు కొంటే అక్కడ దన్నవాడు అక్కడ ఏంటిది కట్ట కట్టిండు.
హ్మ్.
ఏంటి కట్టిండు? అది ఏం చెరువు ఏమిటి కట్టిండు అంటాను.
హ్మ్. హ్మ్.
ఈ పుత్తమాదు లేకపోతే బిరుదు కూడా కాకపోతే మేము ఇట్లా తిరిగి ఎవరికన్నా ఆపద సంపద ఉంటే పుట్టత ఉంటే ఈయన దాన్ని పానం ఇప్పుడు రయ్యి వరకు పోతుంది. నేను పోతుందా పోతలేదు? మరి ఏందా బాపు, అయ్యో ఇట్లాంటి కథలు ఉన్నాయి మా ఊళ్ళే. మా దగ్గర ఇంత వాడి నువ్వు తాడతలు ఎప్పుడు నీ బండి వేసుకొని తిరుగు, నీ రెండు పిట్ట రెండు లీటర్ల పెట్రోల్ అట్టుగా కలుతుంది
పుట్టమన్న గెలుతాడు ఈసారి మరి. ఈసారి గెలుతాడా పుట్టమన్న?
కంపల్సరీ. అందరికీ. అదే మనలే కాదు, ప్రతి ఓనికి ఏ ఊళ్ళో కాకి ఇప్పుడు అర్థమైంది మొగోళ్ళకు.
కానీ ఇప్పుడు దీని దీని దృష్టిలో పెట్టుకొని అయినా వచ్చే ఎలక్షన్లలో మనం గట్టిగా బుద్ధి చెప్పాలి.
రాడు బాబు, ఈడు రాడు.
మదనం గెలిపియాలి.
వాడు నిన్న వచ్చిండు, వాడు ఎవడు నేను ఈ ముగ్గులు పోసిండు, నిన్న వచ్చిండు. గిట్లకి ఈ ముఖం చూసిండు. అరే తమ్మి ఈ ఇంట్లో అన్నాడు, ఇంట్లో తీసుకున్నారు, దుమ్ము పడితే సత్తాండు ఒక్కొక్కడు దెబ్బలకు అందరినీ వలిగినాయి.
అదే ఓట్లప్పుడే వస్తారు. అదే ఓట్లప్పుడే వస్తారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు స్థానిక ఎలక్షన్లు కాబట్టి రైతు బంధు అనేది ఒకటి ఆశ చూపిండు.
ఏది ఆనకాలం ఎగని తెంగుతుంది.
<laughs> మనకు రెండు సార్లు ఎగగొట్టిండు.
నువ్వు ఇప్పుడు ఏమి ఏడే మొన్న సాంగ్ చేసిండు, ఏ సాంగ్ చేసిండు, ఇప్పుడు మళ్ళీ మొన్న ఎట్ట లక్షణమే అందరికీ వేసినావు, నువ్వు అంతా ముందు వేసినావా?
అదే
ఆ జనాలు అట్లా అప్పుడు వాడినాగా ఇప్పుడు తిడతాను కానీ అటేక
కే మనకు కేసీఆర్ ఉన్నప్పుడే కేసీఆర్ దేవుడే. కేసీఆర్ టైం టు టైము రైతు బంద్ చేసిండు మనకు, ప్రతి ఒక్కటి చేసిండు మనకు.
చేసిండు. ఒకనికి లేదట, ఒకనికి ఉన్నదట. నాది ఉన్నదే నాకు ఒక ఎకరా ఐదు గుంటలు, ఒక మూడు ఎకరాలు నాది ఆపిండు. లీడర్లకు అరే ఎట్లా అంటే ఫోన్ చేసుడు, ఆడు ఫోన్ చేస్తే లేపుడు లేదు, వానికి పైసలు కానట, ఈయనకి పైసలు కానట. మరి ఉచితంగా పట్టాడు, మరి పైసలు ఎందుకు తీసుకుంటాను? నాకు చేసి బుక్కులు రాను రాదు, నా భూమికాయ రా, నువ్వు లేకపోతే నువ్వు నీకు లేదురా లాండన్నాడు. ఇప్పుడు ఈయనకు లేదు మొత్తం, ఈయన వస్తాడా? పుట్టమధు పుట్టమధు చాలా మంది సాయం చేసిండు, పెండ్లిళ్ళు చేసిండు, పేరంటాలు చేసిండు, అంబలు పోసిండు ఎండాకాలం, ఒక్కొక్క హాస్టళ్ళకు బయట పిల్లగాళ్ళకు రోజు
చేసి కానీ ఒక్కటే ఒక్కటే మంచి పని చేయాలి పుట్టమధు.
గాది ఎక్కన్నా కానీ ఒకటి జరిగింది
ఒక్క పని మంచి పని చేయాలి అంటాను.
భూమి అట్లుంటుంది రాజకీయం.
కానీ ఇప్పుడు నెక్స్ట్ అయితే కంపల్సరీ గెలిపియన్న.
అవుతుంది బాబు, కంపల్సరీ అవుతుంది. ఇది పోతుంది ఓటరా, కంపల్సరీ పోతుంది. లేరుగా ఇంత గోస మొత్తం ఈ గోస అన్న కాదు.
ఇప్పుడు సర్పంచ్ సర్పంచ్ చేస్తాను, సర్పంచ్ ఎట్లుంటుంది?
సర్పంచా సర్పంచ్ దీనికి వేయరు, వేయరు దీనికి అంటాను. కాంగ్రెస్కి వేయరు బాబు. అది రాని పండు రాకపోయి పంచాయతీ రాకపోయింది, సర్పంచ్ కష్టమే కాంగ్రెస్కి అయితే వేరైపోతుంది. ఇంకా మనం అవన్నీ ఎందుకు అనాలి కానీ అది ఎటు పోయేదో ఎటు పోయేదో. నా నా ఒక్కింట నా కొడుకు, నా బిడ్డ, నా నా భార్య, నేను ఒక్క దిక్కుంటలేను, అది ఎటు పోయేదో తెలుస్తలేదు.
పది మంది నీ ఇంట్లోనే నవ్వుకాల, పేదానికి ఏం ఇస్తావు ఇక సర్పంచ్.
నాలుగు నెలలు మా కొడుకు బియ్యం పోయి అంతకుముందు బియ్యం పోతాడు. ఇప్పుడు మూడు నెలల బియ్యం ఒకసారి పోసిండు, పోయిన నెల ఒక బియ్యం, నాలుగు నెలల బియ్యం నా కొడుకు నీ అంతకుముందు ఎట్లా పోసిండు బియ్యం, ఇప్పుడు ఎందుకు పోతాడు?
ఉమ్. ఆ, అదే మీరు అడగాలి కదా.
చెప్పు. ఇప్పుడు నాలుగు నెలల బియ్యం నేను డీలర్ మన ఆయన దగ్గర పోతే ఆయన అంటాడు నీ కొడుకుని పేరు రావు. మరి అంతకుముందు ఎట్లా పోసిన అడిగిన నేను.
ఉమ్.
ఇప్పుడు నాలుగు నెలల బియ్యం అంటాను మామని, ఇరవై నాలుగు ఇరవై బియ్యమే.
అవును అవును.
మూడు నెలలు పద్దెనిమిది కిలోలు ముగ్గురికి. అంతకుముందేమో నెల నెలకు పద్దెనిమిది పద్దెనిమిది కిలోలు పోసేది. ఇప్పుడు నాలుగు నెలల బియ్యమేనే మామని. ఏ నేను.